బీజేపీలో ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్న raja singh తాజాగా ఒక డెత్ వార్నింగ్ జారీ చేశారు. తిరుమల లడ్డూ పవిత్రత గురించి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి లడ్డూను అపవిత్రం చేసిన వారు అక్కడికి వెళ్లొద్దని అన్నారు. అలా కాదని వాళ్ళు తిరుమలకు వెళితే హిందువులందరం ఏకమై వారిని చంపేస్తామని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. హిందువుల మనోభావాలను ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందేనని raja singh నొక్కి చెప్పారు. హిందువులను చులకన చేసి తప్పుగా మాట్లాడితే వారి నాలుక చీల్చేస్తానని కూడా తనదైన శైలిలో హెచ్చరించారు. తిరుమల లడ్డూ ప్రసాదం ఎవరు కల్తీ చేశారనేది తెలుసుకోవటానికి ఏపీ సర్కారు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని raja singh కోరారు. ఈ పని చేసిన వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనని డిమాండ్ చేశారు. ఇలా ఉండగా లడ్డూ కల్తీ వ్యవహారంలో ప్రమేయం ఉన్న వారిని పట్టుకోవాల్సిందిగా ఏపీ సర్కారు సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. అయితే సిట్తో పాటు టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటు చేయాలని raja singh సూచన చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని ఆలయాలను నీచులు, దుర్మార్గుల నుంచి పరిరక్షించాల్సిన అవసరం ఉందని కామెంట్స్ చేశారు. దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన భూములను కాపాడాలని అన్నారు. లేదంటే వాటిని అక్రమార్కులు కబ్జా చేస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉందని గుర్తు చేశారు.